America అధ్యక్షుడు Donald Trump ఆర్థిక విధానాలు ఎప్పుడూ చర్చనీయాంశాలే. ఆయన అమెరికా ఫస్ట్ అన్న నినాదంతో అనేక వస్తువులపై టారిఫ్లు విధించారు. అయితే ఈ విధానాలను కోర్టులో సవాల్ చేశారు. ఎవరు కోర్టుకెళ్లారు, ఎందుకెళ్లారు? Trump టారిఫ్లను ప్రధానంగా సవాల్ చేసిన వారు అమెరికాలోని పెద్ద దిగుమతి వ్యాపారాలు, రీటైల్ అసోసియేషన్లు, కొన్ని ట్రేడ్ గ్రూపులు. అలాగే American Apparel and Footwear Association, National Retail Federation లాంటి సంస్థలు కూడా కోర్టులో కేసులు వేశాయి. వీరి ప్రధాన వాదన ఏంటంటే Trump విధించిన సుంకాలు చట్టబద్ధంగా లేవు. అంతేకాదు, Trump విధించిన టారిఫ్లు అమెరికా వినియోగదారులకు, వ్యాపారాలకు నష్టాన్ని తెచ్చిపెడతాయంటున్నారు. Trump టారిఫ్లు విధించాలనే పంతంతో ఉన్నాడే తప్ప స్థానిక దిగుమతి సంస్థలు ఆ వస్తువులను మార్కెట్ చేసేటప్పుడు అక్కడి వ్యాపారస్తులకు, ప్రజలకు ఎంత ఆర్థిక భారం పడుతుందనే విషయాన్ని విస్మరించడం గమనార్హం. అమెరికా అధ్యక్షుడిగా రాజకీయ అనుభవం ఉన్న ఆవేశం Trump అవగాహన రాహిత్యాన్ని బయటపెడుతుందని వాణిజ్య నిపుణులు భావిస్తున్నారు. Trump International Emergency Economic Act అనే చట్టం కింద అత్యవసర అధికారాలను వినియోగించి దాదాపు ప్రతి దేశం నుంచి వస్తున్న దిగుమతులపై టారిఫ్లు విధించారు. కానీ ఈ చట్టం వాస్తవానికి జాతీయ భద్రతా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించాలి. ఆర్థిక పోటీ కారణంగా లేదా వ్యాపార లోటు తగ్గించుకోవడం కోసం వాడకూడదని వ్యాపార వర్గాలు వాదించాయి. ముఖ్యంగా భారత్పై కక్షతోనే Trump టారిఫ్లు విధించాడని ప్రపంచం కోడై కూస్తోంది. వాల్మార్ట్, నైక్, హోమ్ డిపో వంటి పెద్ద కంపెనీలు కూడా పరోక్షంగా ఈ కేసుకు మద్దతిచ్చాయి. ఎందుకంటే టారిఫ్లు పెరగడంతో దిగుమతి ధరలు పెరిగాయి. ఆ ఖర్చు నేరుగా అమెరికన్ వినియోగదారులకు బరువైంది. అంటే జీన్స్, షూస్, ఎలక్ట్రానిక్స్, టాయ్స్ ఇవన్నీ మార్కెట్లో ఎక్కువ ధరలకు అమ్మబడ్డాయి. దీని వలన అమ్మకాలు తగ్గాయి, ఉద్యోగాలపై ప్రభావం పడిందని అమెరికా స్థానిక కంపెనీలు లబోదిబోమంటున్నాయి. కానీ Trump ససేమిరా అంటూ తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళన్న చందాన వ్యవహరిస్తున్నాడు. కోర్టులో ప్రధాన వాదన ఇదే. అధ్యక్షుడు Trump తన అధికారం మించిపోయారు. Tariff విధించే శక్తి అమెరికా రాజ్యాంగం ప్రకారం కాంగ్రెస్దే. కానీ Trump అత్యవసర చట్టం పేరుతో ఆ శక్తిని తన దగ్గరికి లాక్కున్నారు. ఇది అమెరికా రాజ్యాంగంలోని అధికారాల విభజనకు విరుద్ధమని వ్యాపార వర్గాలు వాదించాయి. యుఎస్ సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే Trump తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని టారిఫ్లు అమల్లో ఉంటాయని హైలీ పార్టిసన్ appeals court తప్పుడు తీర్పు ఇచ్చిందని పేర్కొన్నారు. ఈ తీర్పు అమెరికాకు పెద్ద విపత్తని వ్యాఖ్యానించారు. అలాగే ఈ సుంకాలు అమెరికా పరిశ్రమలను రక్షించడంలో, ఉపాధిని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషించాయని వాదించారు. అంతేకాదు, సుప్రీంకోర్టు తీర్పుపై అప్పీల్ చేసి పోరాటానికి సిద్ధమవుతున్నారు. మొత్తానికి Trump విధించిన టారిఫ్లు కేవలం అంతర్జాతీయ సంబంధాలను మాత్రమే కాదు, అమెరికా లోపలే వ్యాపారాలపై తీవ్ర ప్రభావం చూపాయి. ఈ కారణంగానే వ్యాపార సంఘాలు, దిగుమతి కంపెనీలు కలిసి కోర్టుకు వెళ్లాయి. ఇప్పుడు అప్పీల్ కోర్టు వారికి అనుకూలంగా తీర్పిచ్చింది. తుది నిర్ణయం సుప్రీంకోర్టు వద్ద ఉన్న ఈ కేసు ఒక ఉదాహరణగా నిలిచిపోతుంది. అంటే అధ్యక్ష అధికారాలకు కూడా ఒక పరిమితి ఉందని ఈ తీర్పు గుర్తు చేస్తోంది.